సెప్టెంబర్ మాసంలో ఉత్పత్తిలో వెనుకబడిన కార్మికుల అధికారుల సమష్టి కృషిలో టార్గెట్ ఛేదన దిశగా పయనిస్తామని ఆర్జీవన్ GM లలిత్ కుమార్ తెలిపారు. ఆర్జీవన్ GM కార్యాలయంలోని కాన్ఫరెన్స్ హాల్లో మంగళవారం సెప్టెంబర్ మాసంతో పాటు ఇప్పటి వరకు ఆర్జీ ఏరియా సాధించిన ఉత్పత్తి లక్ష్యాలను మీడియాకు వివరించారు. ఆర్జీవన్ ఏరియా సెప్టెంబర్ మాసంలో మూడు లక్షల అరవై వేల టన్నుల టార్గెట్ గాను రెండు లక్షల తొంభై తొమ్మిది వేల టన్నుల ఉత్పత్తిని సాధించి ఎనభై రెండు శాతం మాత్రమే సాధించగలిగామని, అలాగే వార్షిక లక్ష్యంలో ఇప్పటి వరకు ఎనభై ఆరు శాతం సాధించగలిగామని తెలిపారు. గత పదిహేడు రోజులుగా స్థానికులకు ఎనభై శాతం ఉద్యోగాల కల్పన కోసం కాంగ్రెస్ పార్టీ నాయకులు స్థానికులు చేస్తున్న పోరాటం మూలంగా పదమూడు లక్షల క్యూబిక్ల ఓబీ, లక్ష ముప్పై వేల టన్నుల కోల్ ఉత్పత్తి నిలిచిపోయిందని తెలిపారు. ఈ విషయంలో పీసీ పటేల్ కంపెనీ వారితో కాంగ్రెస్ పార్టీ నాయకులతో చర్చలు జరుపుతున్నామని, అది ఈ రోజుతో ముగుస్తుందని జీఎం ఆశించారు. అలాగే సింగరేణి సంస్థ రామగుండంలో ఎనిమిది వందల మెగావాట్ల పవర్ ప్లాంట్ నెలకొల్పబోతున్నామని, స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ కూడా ప్రారంభం చేశామని తెలిపారు. త్వరలోనే మొదటి బ్యాచ్ను ప్రారంభించి ఐదు వందల ఉద్యోగాలను కల్పించాలని చూస్తున్నామని వెల్లడించారు. ఈ నెల ఏడున జీఎంఆర్ ఫౌండేషన్ వారిచే నూట యాభై మందిని సెలెక్ట్ చేసి వివిధ వృత్తి శిక్షణ ఇవ్వనున్నట్లు తెలిపారు.
మనం సింగరేణి ఆర్జీవన్ ఏరియా ఏదైతే ఉందో గత నెల సెప్టెంబర్ నెలకు గాను మూడు లక్షల అరవై వేలు అరవై నాలుగు వేలకు గాను మూడు లక్షల సుమారు మూడు లక్షలు చేయించడం సాధించడం జరిగింది. మూడు లక్షల అరవై నాలుగు వేలకు మూడు లక్షలు అరవై నాలుగు వేలు ప్రొడక్షన్ తక్కువైంది. ఎనభై రెండు శాతంలో ఉన్నాం గత నెల. అట్లనే ఈ సంవత్సరం మొదలు నుంచి కనుక చూసుకుంటే ఇరవై మూడు లక్షల పదకొండు వేలకు గాను ఇరవై లక్షలు సుమారు ఇరవై లక్షలకు వచ్చి ఒక మూడు లక్షల మైనస్లో ఉన్నాం. ఎనభై ఆరు శాతం ఈ సంవత్సరం దానికేమో ఎనభై ఆరు శాతంలో ఉన్నాం. గత నెలనేమో ఎనభై రెండు శాతంలో ఉన్నాం. ఇందులో మెయిన్గా ఏంటంటే గత పదమూడు రోజుల నుంచి స్థానికులకు ఉద్యోగాలు కల్పించాలని ఏదైతే డిమాండ్తో స్థానికులు ఆపుతున్నది ఏదైతే ఉందో అది దానివల్ల ఏంటంటే ఒక పదమూడు పదమూడు లక్షల క్యూబిక్ మీటర్ల ఓబీ తక్కువ జరగడం జరిగింది. అట్లనే ఒక లక్ష ముప్పై వేల కోల్ తక్కువ జరగడం జరిగింది. మొదటి దఫా గత రెండు మూడు రోజుల క్రితం ఒక దఫా చర్చలు జరుపుకోవడం జరిగింది అన్న స్థానిక నాయకులతోనూ పటేల్ కంపెనీ వారితో. ఇవాళ కూడా ఇప్పుడు చర్చలు జరుగుతున్నాయి, దాదాపు దగ్గర దాకా వచ్చిందో దాన్ని కూడా పూడ్చుకొని ఆర్జీవన్ ఏరియా సింగరేణిలో ఉన్న మిగిలిన ఉత్తమ ఏరియాలతో పాటు ముందు వరుసలో ఉండి ఈ యొక్క మనం కోల్పోయిన ప్రొడక్షన్ కూడా సాధించి మరొకసారి ఆర్జీవన్ ముందు వరుసలో ఉంచి ఆర్జీవన్ ఏరియా ఉత్తమ ఏరియాలో నిలపడానికి అన్ని అన్ని వైపుల నుంచి ఇంక్లూడింగ్ ప్రెస్ అండ్ మీడియా కానీ, అధికారులు కానీ, సూపర్వైజర్లు కానీ, కాంట్రాక్ట్ ఉద్యోగులు అందరి తరపు నుంచి చేసి దీన్ని సాధిస్తామని పూర్తి నమ్మకం ఉంది.
కాకపోతే మీరందరికీ తెలుసు, గత ఒకటి రెండు ముఖ్యమైనవి మంచి విషయాలు జరిగినాయి. మనము Shri Bhatti Vikramarka sir deputy C M గారు వచ్చి పంపుడు స్టోరేజ్ ప్లాంట్ దానికి మనము పరిశీలించడం జరిగింది. అది టాటా కన్సల్టెన్సీ వాళ్ళు చేస్తున్నారు. అట్లనే గౌరవ జిల్లా మినిస్టర్ గారు శ్రీధర్ బాబు గారు, ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ గారు వారి యొక్క కృషితోని ఎయిట్ హండ్రెడ్ మెగావాట్ రామగుండంలో పవర్ ప్లాంట్ పెట్టడానికి కూడా చురుకుగా జరుగుతున్నాయి. మొన్ననే చీఫ్ మినిస్టర్ గారిని కలిసి వారి నుంచి కూడా హామీ తీసుకోవడం జరిగింది. అది ఒక సంతోషకరమైన విషయం. ఇది కాకుండా స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ ఏదైతే ఉందో దాన్ని మనం ఓపెనింగ్ చేసుకోవడం జరిగింది. దాంట్లో మొదటి బ్యాచ్ త్వరలోనే ప్రారంభం కాబోతున్నాయి. స్థానిక యువత దీనికి అట్లనే ప్రెస్ అండ్ మీడియా మిత్రులకు నా రిక్వెస్ట్, ఈ యొక్క వీటిని మంచి ప్రచారం కల్పించి స్థానిక యువతకి అతి తొందరలోనే ఒక ఐదు వందల ఉద్యోగాలు కల్పించాలని లక్ష్యంగా పెట్టుకున్నాము.
ఈ విలేకరుల సమావేశంలో R G one personnel manager Kiran Babu, P M Ravinder Reddy, అధికారులు దాసరి వెంకటేశ్వర్, ఆంజనేయులు, శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.